ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన కల్వకుర్తి పట్టణంలో బీసీ నాయకుల అఖిలపక్ష ఆధ్వర్యంలో నిరంతరంగా రోజు కార్యక్రమాలు చేస్తున్నాం. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ పరంగా తరతరాలుగా అన్యాయం జరుగుతూనే ఉంది. తక్కువ జనాభా ఉన్న వారికి ఎక్కువ రిజర్వేషన్లు ఇస్తూ ఎక్కువ మందికి ఉన్న బీసీలకు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో మమ్మల్ని అధపాతాళానికి తొక్కేస్తూ మా నోటికాడి బుక్కను లాక్కుంటున్న అన్ని వర్గాలను మేము హెచ్చరిస్తున్నాం. మేమెంతో మాకంతా అనే నినాదంతో మాకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో 42% రిజర్వేషన్ని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మాకు అన్నింటిలో 42% రిజర్వేషన్లు వచ్చేంత వరకు ఈ ఉద్యమాన్ని ఇలాగే ఉధృతం చేస్తూ అవసరమైతే రాష్ట్రంలో ఎంతవరకైనా సరే కుటుంబానికి ఒకరు బీసీ తరలి వచ్చే విధంగా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టైనా సరే లక్షల్లో కోట్లలో బీసీలందరూ ఏకమై ఉప్పెనల ఉద్యమం కొనసాగే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆలోపే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు నిద్రలేసి మాకు మా వాటాను చట్టరీత్యా అమలు చేయాలని కోరుచున్నాను.
కల్వకుర్తి బీసీల అఖిలపక్షం సమక్షంలో కల్వకుర్తి ఆర్డీఓ కార్యాలయానికి వచ్చేసినటువంటి బీసీ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 7-8 రోజులుగా కల్వకుర్తి BCJAC ఆధ్వర్యంలో 42% రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాల కోసం మేము చట్టబద్ధంగా కావాలని ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంటే రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వము, కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వము ఇప్పటి కూడా సోయి నిద్ర మొద్దు నిద్ర అవుతుంది. ఇకనైనా మీరు కనువిప్పు చేసుకొని వెంటనే బీసీలకు ఇన్ని సంవత్సరాలు మీరు మోసం చేసుకుంటూ వస్తున్నారు. ఇకనైనా మీరు బీసీలకు న్యాయం జరిగే విధంగా వెంటనే చట్టసభల్లో 42% రిజర్వేషన్లు మీరిస్తున్నాయి, కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ ఇస్తున్నదే, మరి షెడ్యూల్ 9 లో చేర్చి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది అని కల్వకుర్తి BCJAC తరఫున డిమాండ్ చేస్తూ జై బీసీ, జై జై బీసీ.
బీసీల ఐక్యత.
మొన్న 18వ తారీఖు నాడు తెలంగాణ బంద్, అంటే తెలంగాణలో ఉన్న 2 కోట్ల మంది తెలంగాణ బీసీ ప్రజల కోసం చేపట్టిన బంద్ సందర్భంగా అక్కడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు కల్వకుర్తిలో నిత్య నూతనంగా ప్రతిరోజు ఒక వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ కల్వకుర్తి BCJAC రాష్ట్రంలోని మిగతా అన్ని బీసీ జేఏసీల కంటే కూడా ముందుకు దూసుకుపోతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఇలాంటి ఒక BCJAC ఏర్పడి అఖిల పక్షాలు అన్ని పార్టీల నాయకులు రోజు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున బీసీల కోసం పోరాటం చేయడం అనేది చాలా ఎంతో సంతోషకరమైన విషయం. అలాగే ఏదైతే
కామారెడ్డి డిక్లరేషన్ ఆధారంగా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన డిక్లరేషన్ ఉందో వాళ్ళు అసెంబ్లీలో పెట్టి బిల్ పాస్ చేయించడము, దానికి అనుగుణంగా సెంట్రల్ గా పైన సుప్రీంకోర్టుకు పోవడము, అక్కడ రిజెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇదే సుప్రీంకోర్టు 2010 సంవత్సరంలో అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఒక ఇదే బీసీ రిజర్వేషన్ లో ఒక వర్గాన్ని తీసుకొచ్చి కలిపితే ఆ రోజు అదే సుప్రీంకోర్టు కొట్టేయలేదు ఆ కేసుని. ఇప్పటికీ ఆ కేసు అట్లే ఉంది, స్టే లేదు, కొట్టేయలేదు, రిటర్న్ పంపించలేదు. కానీ వాళ్లకు విచక్షణ ఉపయోగించి వాళ్లకు రిజర్వేషన్ మాత్రం కొనసాగిస్తున్నారు, 4% రిజర్వేషన్. అదే విచక్షణ బీసీల మీద ఎందుకు ఉండదు సుప్రీంకోర్టుకు? అంటే న్యాయమూర్తులు అక్కడ అప్పుడున్నటువంటి సుప్రీం చీఫ్ జస్టిస్ కి Human Rights of India Commission chairman చేసేటప్పుడు అప్పుడు జరిగిన తదంగం. అంటే మీకు అవకాశం ఉంటే మీరు విచక్షణ ఉపయోగిస్తారు. అంటే మాకు 2 కోట్ల మంది ఉన్న బీసీలకు మీరు విచక్షణ ఉపయోగించారా? గోడ కొట్టిన బంతిలాగా 5 నిమిషాల్లో సుప్రీంకోర్టు నుంచి కేసును బయటకు దొబ్బేసారు. అంటే ఒక వర్గానికి ఒక లెక్క ఉంటుంది, ఒక వర్గానికి ఒక లెక్క ఉంటుందా? 15 ఏళ్ళ నుంచి ఆ వర్గానికి రిజర్వేషన్ వస్తుంది. ఒక్కరన్నా కనిపించారా ఇక్కడ? వాళ్ళు కనిపించరు, అయినా వాళ్ళకి రిజర్వేషన్ వస్తుంది, మాకు మాత్రం వస్తలేదు. అదే విచక్షణ సుప్రీంకోర్టు మా మీద ఎందుకు చూపిస్తలేదు? ఈ బీసీలలో ఉన్న 2 కోట్ల మంది తెలంగాణ పౌరుల మీద ఎందుకు మీరు విచక్షణ అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ, అలాగే ఏదైనా బీసీ నాయకులకు ఎప్పుడైనా బీసీ యొక్క ఈ రాజ్యాధికారం రావడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మన ప్రియతమ ప్రధానమంత్రి ఉన్నారు, గతంలో ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలోనే నెంబర్ 1 గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దారు. ఇప్పుడు ఈ రోజు ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే బీసీలకు మీరు అధికారం ఇస్తే బీసీలు పెద్ద ఎత్తున ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతారు, అభివృద్ధి చేస్తారు, అందరికీ అవకాశం ఇస్తారు. కాబట్టి మీరు అగ్రవర్ణాలు మాకు అవకాశం ఇస్తలేరు. ఎందుకంటే మీరు ఈ దేశాన్ని 70 ఏళ్ళ నుంచి అగ్రవర్ణాలు పాలించారు. ఎవరైనా ఒక్కరైనా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయారా? ఈ రాష్ట్రాన్ని ఎన్నో 70 ఏళ్ల నుంచి ఉమ్మడి రాష్ట్రంలో అందరూ అగ్రవర్ణాలే కదా, మాకు ఎవరికి అవకాశం వచ్చింది? కాబట్టి ఇప్పటికైనా ఈ సామాజిక తెలంగాణలో మాకు గత 11 ఏళ్ళ నుంచి అగ్రవర్ణాలు, ఒక ఆయన దొర, ఒక ఆయన రెడ్డి అయిపోయింది. ఈ తెలంగాణలో ఇదే చిట్ట చివరి ఈయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అగ్రవర్ణానికి సంబంధించిన ఆయన. రాబోయే తరంలో, రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో శాశ్వతంగా వచ్చే 100 ఏళ్లలో బీసీ మాత్రమే ముఖ్యమంత్రి ఉండేలా మేము పోరాటం చేస్తాం. దానికి అనుగుణంగా అన్ని పార్టీలకు అతీతంగా బీసీ నాయకులమందరం కూడా దీనికి మేము మద్దతు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు. జై బీసీ, బీసీ ఐక్యత, మేమెంతో.
We want, we want, we want. విద్యా ఉద్యోగ రాజకీయాల్లో 42% వెంటనే. విద్యా ఉద్యోగ రాజకీయాల్లో 42% బీసీలకు వెంటనే. We.